నీ కాస్ట్ ఇండియా ఇండియన్ క్రిస్టియన్ ఎట్లా రాయ్యా? నా వెనకాల బుద్ధుడు ఉన్నాడు, ఇంకా వెనకాల చూస్తే శివుడు ఉన్నాడు, ఓకే, వినాయకుడు ఉన్నాడు, రైట్? మా మాది సిద్దిపేట, ఓకే. నా పుట్టెంటుకలు వేములవాడలు తీసారు. నా పేరుని శ్రీకాంత్ ఉండే నా చిన్నప్పుడు పేరు, దాన్ని రజనీకాంత్గా మార్చిండు మా డాడీ. ఎందుకు మార్చిండు అయ్యా అంటే, ఓకే, ఇది రాజరాజేశ్వర స్వామి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి పేరు మీద యొక్క ఆ పేరుని శ్రీకాంత్ని రజనీకాంత్ అని చేసిండు మా డాడీ. మా ఇంట్లో బాలమ్మ పండుగ చేస్తారు ఇప్పటికీ. ఓకే, నా అయినా నేను ఈ క్రిస్టియన్ అంటే ఏం చెప్పాలి? ఎస్, ఎవరికి నచ్చిన దేవుని వాళ్ళు నమ్ముకోవచ్చు అయ్యా, తప్పేం లేదు. అది నాకు నష్ట ఎవరికి నష్టం కానంత వరకు ఎవరు ఏ ఏ మతంలో చెప్పినా గదే ముచ్చట చెప్తారు అయ్యా. క్రిస్టియన్ల అమ్మని తిట్టుపో, అమ్మని చంపు అని చెప్పరు, అబద్ధం ఆడు అని చెప్పరు, లేకపోతే ఇస్లాంలో చెప్పరు. ఎవడు చెప్పినా గదే చెప్తాడు. చెప్పే విధానం వేరుంటుంది, ఎందుకంటే అవి పుట్టిన దేశాలు వేరున్నాయి కాబట్టి మతం పేరు మీద మనం ఎందుకు కొట్టుకోవాలరా, అందరు మంచిగా ఉండాలని కోరుకుందాంరా అని చెప్తున్నా అంతవరకు. ఏ హంస ఎట్లయితే పాలను గ్రహించి యొక్క నీళ్లను వదిలేస్తుందో, ప్రతి మతంలో ఉండే మంచిని గ్రహించాలి, అందులో చెత్తను వదిలేయాలి, అంతవరకు చెప్తున్నాం. మా అమ్మని ప్రేమిస్తా, మా ఫ్రెండ్ వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని గౌరవిస్తా. సేమ్ థింగ్, నా మతాన్ని ప్రేమిస్తా, అన్య మతాలను గౌరవిస్తా, తప్పేముంది అందులో? ఒక ఒక అన్య మతాలను ద్వేషించాల్సిన అవసరం ఏంది? వాళ్ళు వాళ్ళకి నచ్చిన, ఇప్పుడు భారతదేశంలో అందరు క్రిస్టియన్ కన్వర్ట్ అయ్యారు అనుకో, ఎవరికి నష్టం జరుగుతుంది? ఎవరికి నష్టం జరగదు. ఒక్క ఈ మతం పేరు చెప్పి దోసుకుంటున్న వాళ్ళకి తప్ప, అంటే ఈ గుళ్ళల పూజారులకి, లేకపోతే ఈ మఠాధిపతులకి, పీఠాధిపతులకి తప్ప సామాన్యులు ఎవరికి నష్టం కాదు. ఎందుకంటే వీళ్ళు కన్వర్ట్ అయ్యారు అనుకో, ఈ ఈ వీళ్ళకి రావు కదా రావాల్సినవి, అందుకని వాళ్ళు గొడవ పెడుతున్నారు తప్ప సామాన్యులకు వచ్చే నష్టమే లేదు. కేరళలో మొత్తం ఇప్పుడు మెజారిటీ క్రిస్టియన్స్ ఉన్నారు, ఏమైతుంది? ప్రశాంతంగా ఉన్నారు, అభివృద్ధి చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. మిగతా అన్ని రాష్ట్రాలతో వస్తే వాళ్ళు మోర్ డెవలప్డ్ ఉన్నారు. అమెరికాలో మెజారిటీ క్రిస్టియానిటీ ఉన్నారు, ఇంకో దేశంలో ఉన్నారు, ఏమైంది? ఏ ట్యాగ్ పెట్టకున్నా, పెట్టినా పెట్టకున్నా అంతకుముందు మనుషులు ఏ మతం పాటించలేదు కదా, ఆది మానవుడు ఏ మతం పాటించలేదు కదా. ఈ మూడు వేల సంవత్సరాలు అయింది మతం పుట్టి, అంతకుముందు మనిషి ఏ మతాన్ని పాటించలేదు కదా, జంతువులు ఏ మతాన్ని పాటిస్తలేవు కదా, ప్రశాంతంగా బతుకుతున్నాయి కదా. కాబట్టి ఇప్పుడు నేను నేను పుట్టిన దాంట్లోకి వెళ్ళి నేనే నేను ఎక్కడ కన్వర్ట్ కాలేదు, ఓకే. సో కాబట్టి ఆ సాంప్రదాయాన్ని పాటిస్తే కావచ్చు, కానీ మన జ్ఞానం అనేది వస్తుంది కదా. జ్ఞానోదయం అయినాక, మన చిన్నప్పుడు ఉన్నది పెద్ద అయినాక ఒకటే ఉంటుంది. చిన్నప్పుడు బట్టలు లేకుండా తిరిగినా ఇప్పుడు తిరిగిమంటే తిరుగుతామా? తిరగం కదా, రైట్? అట్లనే మనకి ఒక విశ్లేషించినప్పుడు, ఒక నిజంగా వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఎవరు లేరు అయ్యా పైన. ఎవరు ఒకప్పుడు వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు ప్రజలకు సమాజానికి మంచిగా చేసి మంచిగా చేశారు కాబట్టి వాళ్ళు దేవుళ్ళు కొలుస్తున్నారు. సమ్మక్క సారలమ్మ అంటామని ఇప్పుడు దేవుళ్ళు కొలుస్తున్నాం. వాళ్ళు ఏం అద్భుతాలు చేయలేదు, మిరాకిల్స్ చేయలేదు, వాళ్ళు సామాన్యులు, ఒక కమ్యూనిటీ కోసం కొట్లాడిర్రు కాకతీయుల కాలంలో, కాబట్టి వాళ్ళు దేవుళ్ళు కొలుస్తున్నారు. కాబట్టి సిమిలర్లీ రాముడు కావచ్చు, ఇంకో ఆయన కావచ్చు, ఇంకో ఎవరికో ఎవరికి వాళ్ళ వల్ల లబ్ధి చేకూరింది కాబట్టి వాళ్ళు దేవుళ్ళు కొలిసిర్రు, కొలుస్తున్నారు అంతే. అంటే వాళ్ళు చచ్చిపోయారు. మహనీయులు మహనీయులు అన్న డి వాళ్ళు డీవా అనేటోళ్ళు, మనం దేవా అంటున్నాం దాన్ని, ఓకే. అంతే తప్ప వాళ్ళు ఎవరో ఎక్కడ కూర్చున్నారు, మళ్ళీ వస్తారు, అద్భుతాలు చేస్తారు, ఇదంతా చెత్త. ఎందుకంటే మన యొక్క మన దగ్గర దోసుకోవడానికి వాడు చెప్తున్న చెత్త. ఎక్కడ ఎవరు లేరు. కావాలంటే ఏ రాకెట్లన్నా పంపిద్దాం, ఏ రోవర్లన్నా పంపిద్దాం, ఏ స్పేస్ ఎక్విప్మెంట్ అయినా పంపిద్దాం, ఎక్కడికైనా పంపిద్దాం, ఓకే, ఏ ఏ టెలిస్కోప్ ద్వారా చూద్దాం, ఎక్కడ వడలేడు. కాబట్టి ఎవడు నీకు నీకోసం వచ్చి ఏం చేయడు. ఇదంతా కొద్దిమంది దోసుకోవడానికి మన లోపల చెత్త నింపుతున్నారు. సింపుల్. ఈ జ్ఞానం తెలిసినాక ఎస్ మనం మాట్లాడే విధానం వేరుంటది. ఇవన్నీ కంపేర్ చేసినప్పుడు బుద్ధిజం ఒక్క దాంట్లోనే చెప్పలేదు ఈ చెత్త. ఎక్కడ వస్తారు ఏం చెప్ప ఏం చెప్పలే. నీ లోపలనే ఉందిరా అంతా. ఈ యూనివర్స్ యూనివర్స్ లో ఉన్నది నువ్వు ఒకటే. ఇది ఇది యొక్క ప్రతిదాన్ని విశ్లేషించు. ఈ దుఃఖం పోవాలంటే ఈ పద్ధతులతో బతుకు అని చెప్పిండు తప్ప బుద్ధుడు అనేవాడు నేను గొప్పోడని చెప్పలేదు, ఎక్కడో ఎవరో వచ్చి నీ నీ కష్టాలు తీరుస్తారని చెప్పలేదు, ఎక్కడ కూడా మిరాకల్స్ చెప్పలే. గిట్ల బతుకు, గీ జీవన విధానంలో బతుకు, నువ్వు ఉన్నదానికంటే ఈ దుఃఖం పోయి ఇంకా సంతోషం బతుకుతావు, గిదే సంతోషంగా బతకడమే మోక్షం అని చెప్పిండు. కాబట్టి రియాలిటీ దగ్గర ఎవరు చెప్పిండ్రో ఆ బుద్ధుడు నథింగ్ బట్ హిందువే. ఈ ఆర్యులు చెత్త తీసుకొచ్చారు. ఆర్యులు రాకముందు ఈ Buddhism was perfect, very good. కాబట్టి బుద్ధిజం హిందూయిజం వేరు వేరు కాదు, ఏం తెలియదు చెత్త. ఓకే, రథాలు ఆడ తవ్వకాలు వచ్చినాయి, సింథెస్టా కల్చర్ చదువు, రథాలు ఎడ దొరికినాయి కనిపిస్తుంది. రథాలు భారతదేశంలో ఎక్కడున్నాయి? గుర్రాన్ని చంపుకొని తినే కల్చర్ ఈ భారతదేశంలో ఎక్కడుంది? ఇప్పటికి తింటారు కజకిస్తాన్ లో, పో రష్యా రష్యా దగ్గర. మన మన సోర్స్ ఏంది? ఈ చెత్తని పెంచి పోషిస్తున్నాడు బ్రాహ్మణుడు. వాడు డైరెక్ట్ వచ్చి కొట్టడు, వాడికి ధైర్యం ఉండదు. వాడు మనకు మనకు కొట్లాడ పెడతాడు. కాబట్టి మన టార్గెట్ వీళ్ళు కాదు, ఈ వైశ్యుడు కాదు, ఈ క్షత్రియుడు కాదు, ఈ తోటి శూద్రుడు కాదు. ఎందుకంటే వాళ్ళ అజ్ఞానంలో వాడు పెట్టిన వ్యవస్థలో వాడు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆ ట్రాప్లో పడ్డారు. కాబట్టి ఆ సోర్స్ ఓడున్నాడు వాడిని కొట్టాలి, ఈ ఆర్య బ్రాహ్మణ్ని కొట్టాలి. That's our target. అర్థమైందా? అంతే కదా. ఇప్పుడు మీకెళ్ళి ఆయింట్మెంట్ పూస్తే రోగం పోదు కదా, లోపల యాంటీబయాటిక్ వేసుకోవాలి కదా.